గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వేములవాడ నియోజకవర్గ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆదివారం వేములవాడ పట్టణంలోని మూలవాగు ఉధృతంగా ప్రవహించడంతో ప్రభుత్వ విప్ వేములవాడ శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ బతుకమ్మ తెప్ప వద్ద వరద ఉధృతిని ఏఎస్పీ శేషాద్రిని రెడ్డితో కలిసి పరిశీలించారు. అనంతరం బేడ బుడగ జంగాలు వెళ్లి పరిశీలించి నీట మునిగిన వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిందిగా, వెంటనే వారికి నిత్యావసర సరుకులు అందజేయవలసిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వారు మాట్లాడుతూ అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, కరెంటు స్తంభాలు, వైర్లు, విద్యుత్ పరికరాలు తాకరాదని సూచించారు. చెరువులు, కుంటల వద్దకు ప్రజలు వెళ్లొద్దని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. పురాతన ఇళ్లలో ఉన్నవారు సురక్షితమైన ఇంట్లోకి తరలి వెళ్లాలన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజు నుంచి ఆయా జిల్లాల కలెక్టర్లకు, అధికారులకు ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. వరద ఉధృతిని ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు పర్యవేక్షిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల కాలనీవాసులు అప్రమత్తంగా ఉండాలి. నీట మునిగిన బుడగ జంగాల కాలనీవాసులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేందుకు కృషి చేస్తామన్నారు. బుడగ జంగాల కాలనీలో నిరాశ్రయులైన వారికి కోనాయపల్లిలో తాత్కాలిక పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ప్రజలంతా మొత్తంగా ఉంటూ ప్రభుత్వం ఇచ్చే హెచ్చరికలను, ఆలోచన సూచనలు పాటించాలని పేర్కొన్నారు. వాగులు, ఒరలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వాటిని దాటే ప్రయత్నంలో ప్రాణాలకు ప్రమాదం ఉంది కాబట్టి వాటిని దాటకుండా ఉండాలని విజ్ఞప్తి చేశారు. చెరువులు, కుంటలు నిండి అలుగులు దూకుతున్న తరుణంలో చేపల వేటకు వెళ్లేవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. గతంలో ఇలాంటి చర్యలు అందించారో దానికంటే మెరుగైన సేవలు అందిస్తూ ప్రభుత్వం ముందుకు పోతోంది. వరద ప్రభావిత ప్రాంతాలు పర్యవేక్షించడానికి ప్రత్యేక అధికారులను నియమించడం జరిగిందని, నియోజకవర్గ ప్రజలు ఏదైనా అత్యవసర పరిస్థితులు, ఘటనలు, వాగులు తెగిన వివిధ సమస్యలపై పోలీసు, రెవెన్యూ శాఖ అధికారులకు మరియు గ్రామాల్లో ఉన్న స్థానిక అధికారులకు సమాచారం ఇవ్వాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, కౌన్సిలర్లు, అధికారులున్నారు.
మీరు రండి, మళ్ళీ వర్షం పడ్డది అనుకో, ఒక పూట అయితే ఉండాల్సింది బయట కదా, ఉండరు కదా లోపల. ఇప్పుడు మీకు 5 లక్షల రూపాయలు ఇస్తాను కదా, ఇదేనా ప్లాట్? ఇదే ప్లాట్. విధంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల ఎక్కడ ఎవరికి ఇబ్బంది తలెత్తకుండా చూడడానికి లోతట్టు ప్రాంతాల్లో నీట మునిగేటువంటి ఇండ్లకు కానీ కాలనీలు కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు పట్టణంలో, పల్లెల్లో, అన్ని గ్రామాల్లో కూడా వాగుల పక్కన ఉన్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజు నుంచే తగు జాగ్రత్తలు తీసుకోమని అన్ని జిల్లాల కలెక్టర్లకు, అన్ని జిల్లాల ఎస్పీలకు, అన్ని శాఖల అధికారులకు అప్రమత్తం చేయడం, నిన్నటి రోజు నుంచే అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు, మండల అధికారులు కూడా చెప్పడం, రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల వేములవాడ పట్టణంలో ఇక్కడ నక్కబావి దగ్గర కూడా ఉధృతంగా వాగు వస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ బుడగ జంగల కాలనీలో కొన్ని తాత్కాలికంగా ఉన్నటువంటి ఇండ్లు, కొన్ని ఇండ్లన్నీ కూడా నీట మునిగినాయని చెప్పంటే పరిశీలించి రావడం జరిగింది. అడిషనల్ ఎస్పీ శేషాద్రి గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మరోవైపు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరోవైపు కూడా ఈ జిల్లాలో ఇతర ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఏమైనా ఇబ్బంది ఉన్నటువంటి, రోడ్లు కనెక్టివ్ లేనటువంటి ప్రాంతంలో ఏమైనా ఇబ్బంది అయిన కాడికి సంబంధిత ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, మున్సిపల్ శాఖ అధికారులు, మండల అధికారులు అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. అందులో భాగంగా బుడగ జంగాల కాలనీకి వచ్చి పరిశీలించడం జరుగుతూ ఉంది. వీరికి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీని ఇండ్లు లేని గుడిసెలో నివసిస్తున్న వారందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడే వారందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే ఇంచుమించు 28 మంది ఒక లెక్క చెప్తున్నారు, 12 మందికి అడుగు జాగాలు కూడా లేవని చెప్తున్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించి ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు వారి యొక్క పరిశీలన జరిపి ఈనాడు ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇచ్చిన దానిలో మొదటి ప్రాధాన్యతలు ఈ బుడగ జంగాల కాలనీకి ఆ ఇండ్లను ఇవ్వడానికి వేములవాడపట్నంలో ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ లోతట్టు ప్రాంతంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని హైట్ కూడా లేపట్టడానికి మున్సిపల్ సంబంధించినటువంటి అధికారులు తగు చర్యలు తీసుకోవాలని చెప్పిన సందర్భంగా మరి కోరుతూ, అవసరమైతే ప్రభుత్వ పక్షాన్ని కూడా ఇలాంటి కాలనీలు అభివృద్ధి చేయాలని చెప్పని మన నిర్ణయం తీసుకొని ముందుకు పోవడానికి కోసం ప్రయత్నం చేస్తామన్నమాట చెప్తూ, సిరిసిల్ల జిల్లాలో కొన్ని రోడ్లు కూడా ఉధృతంగా వాటర్ వస్తుందని చెప్పని, కొన్ని కాలనీలో నీరు ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. అధికారి యంత్రాంగం వెంటనే అప్రమత్తమై ఆ ఖాళీ నుంచి నీటిని తీసివేసేటువంటి కార్యక్రమం కానీ, తోడవేసేటువంటి కార్యక్రమం కానీ, ఇక్కడ వీళ్ళు నిరాశ్రులైనటువంటి ఇంచుమించు 15-16 కుటుంబాలు కూడా తాత్కాలికంగా కోనేపల్లి దగ్గర వారికి ఏర్పాటు చేసి వారికి భోజన వసతి కూడా కల్పిస్తూ వారికి నష్టపరిహారం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయాలని చెప్పని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలంతా కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి హెచ్చరికలను, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆలోచనను, సూచనలు తప్పనిసరిగా పాటిస్తూ ఈ వర్షాలు తగ్గేంత వరకు ప్రభుత్వ అధికారులు ఆయా ప్రాంతాల్లో చెప్పిన సూచన సలహాలు పాటిస్తూ మరి అత్యవసరాలైతే తప్ప బయటకు రావద్దని చెప్పేటువంటి మాటలను కూడా పరిగణలో తీసుకొని ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికార యంత్రాంగానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.